అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎవరైనా ఈజీగా క్విక్గా చేసుకోగలిగే సూపర్ స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ
రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక కప్పు అటుకులు, 2-3 బంగాళదుంపలు ఉంటే ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి.
అసలు
అసలు ఈ కట్లెట్ రుచి ఉంటుందండి, KFCకి మించి ఉంటుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మరేమాత్రం లేట్ చేయకుండా ఈ హెల్దీ స్నాక్ ఐటెంని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు అటుకుల వరకు తీసుకోవాలి. మనకి బయట దొరికే మార్కెట్లో అటుకులు తీసుకున్నా పర్లేదు, లేదా ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. ఇందులోని ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసి అటుకులు కాస్తంత చెమ్మగా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనకి ఒక 5-10 నిమిషాలకి అటుకులు మెత్తపడతాయి. ఈ అటుకులు మెత్తపడేలోపు మనం బంగాళదుంపలు కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. నేను ఇక్కడ 3 బంగాళదుంపలు తీసుకున్నానండి.
నేను
మీడియం సైజ్ అయినా పర్లేదు, లేదా పెద్దగా ఉంటే 2 సరిపోతాయి. ఇవి 2 బద్దలుగా చేసుకొని ఇందులో కాస్తంత వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ రానిస్తే మన దుంపలు ఉడికిపోతాయి.
కి
మీరు మరీ ఎక్కువ విజిల్స్ వేయించారంటే దుంపలు మరీ మెత్తగా ఉడికిపోయి మనకి ఈ రెసిపీ అంత బాగా రాదు. ఇలా ఉడికించిన దుంపల్ని తొక్క తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన అటుకులు కూడా నానిపోయి ఉంటాయి కదా, వీటిని కూడా ఒకసారి చేత్తో ఇలా చిదిమేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు వలిచి పెట్టుకున్న దుంపల్ని ఇలా గ్రేటర్ సహాయంతో ఇందులోకి గ్రేట్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్మాష్ చేసుకోవచ్చు, కానీ స్మాష్ చేసుకోవడం వలన రెసిపీ అంత క్రిస్పీగా రాదు. ఇలా గ్రేటర్ ఉంటే బంగాళదుంపలన్నీ ఇందులోకి గ్రేట్ చేసుకోండి. ఇలా గ్రేట్ చేసుకున్న బంగాళదుంపల్లోకి 2 సన్నని ఉల్లిపాయ తరుగు, అలాగే 2-3 పచ్చిమిర్చి తరుగు, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని ఈ మసాలా అంతా బాగా కలిసే వరకు, పిండి ముద్ద అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పిండి ముద్ద కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఒకవేళ మీకు లూజ్ అనిపిస్తే కొంచెం బియ్యం పిండి లేదా శనగపిండి వేసుకొని కాస్తంత ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దలో కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్ సైజ్ లాగా చుట్టుకోవాలి.
ఇలా చుట్టుకున్న
ఉండల్ని చిన్న చిన్న కట్లెట్ లాగా చేసుకుని ఎక్కడ పగులు లేకుండా సమానంగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మీకు కట్లెట్ అనేది ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒత్తుకోవచ్చు.
కావాలంటే
వీటిని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని రోజుకి కొంచెం కొంచెంగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకొని తగినంత వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీ నేను చూపించినట్టుగా ఎక్కడా ఉండలేకుండా ఇలా కలుపుకోవాలి. మీ దగ్గర మైదా పిండి ఉన్నా లేదా కార్న్ఫ్లోర్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ కట్లెట్స్ మనకి మరింత క్రిస్పీగా రావడం కోసం నేను ఇక్కడ 2 కప్పుల వరకు కార్న్ పఫ్ తీసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో బ్రెడ్ క్రమ్స్ కూడా యూజ్ చేయొచ్చు, అలాగే బ్రెడ్ని పొడి చేసి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా చేత్తో విడిపారంటే చక్కగా బ్రేక్ అయిపోతాయి, లేదంటే ఒక పప్పు గుత్తి సహాయంతో కూడా మీరు బ్రేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కట్లెట్ని ఒక్కొక్కటిగా ఈ పిండి ముద్దలో డిప్ చేసుకొని మనం క్రష్ చేసి పెట్టుకున్న మక్క అటుకుల్లో వేసి కట్లెట్కు బాగా అతికించాలి.
ఇచ్చు
ఈ మక్క అటుకులు వేయడం వల్ల మరింత క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. ఇలా చేసుకున్న కట్లెట్స్ను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ కట్లెట్స్ మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి లేదా ఆఫీస్ నుంచి వచ్చిన హస్బెండ్స్కి ఇలా చేసి పెడితే అప్పటికప్పుడు చాలా క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం వలన కట్లెట్స్ మరింత రుచిగా ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఒక సైడ్ మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కట్లెట్స్ అనేది మరీ మనకి డీప్ ఫ్రై అవ్వకూడదు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్న కట్లెట్స్ని ఒక చిల్లుడు గిన్నెలోకి లేదా చిల్లుడు గరిటెలోకి కానీ తీసేసుకుని ఆయిల్ అంతా వాడ్చుకొని వేడివేడిగా ఉన్నప్పుడే గ్రీన్ చట్నీతో కానీ టమోటో కెచప్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. చూసారా కట్లెట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
రెసిపీ.
రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ రెసిపీ మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.